మనిషి రూపానికి దగ్గరగా ఉండే కోతి చేష్టలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే కోతి నుంచే మనిషి రూపాంతరం చెందాడు అంటారు. అందుకే మనుషులు అప్పుడప్పుడు కోతి చేష్టలు చేస్తూ ఉంటారు. ఇక కోతులు కూడా ఒక్కోసారి అచ్చం మనుషుల్లాగానే చేస్తూ ఉంటాయి. అలాంటి వీడియోలు సోషల్ మీడియాలో తెగ viral అవుతూ ఉంటాయి. అలాంటిదే ఈ వీడియో. నెట్టింట viral అవుతున్న ఈ వీడియోలో మనుషుల్లాగానే కోతి నృత్యం చేయడం చూస్తారు. దీన్ని చూసిన నెటిజన్స్ నవ్వు ఆపుకోలేకపోతున్నారు. పర్వతాలపై సరదాగా గడుపుతున్న కొంతమంది అబ్బాయిలు ఒక కోతి నిశ్శబ్దంగా కూర్చోవడం చూశారు. కానీ దీని తర్వాత జరిగిన సంఘటనే అందరినీ నవ్వించేలా చేస్తోంది. viral వీడియో ప్రారంభంలో ఒక కోతి పెద్ద బండరాయి పక్కన నిశ్శబ్దంగా కూర్చుని కనిపిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న అబ్బాయిల గుంపు కోతిని చూసి బిగ్గరగా అరుస్తుంది. ఆ కోతిని చూస్తూ పెద్దగా శబ్దం చేస్తూ డాన్స్ చేయడం కనిపిస్తుంది. అబ్బాయిలు డాన్స్ చేయడం చూసిన తర్వాత కోతి కూడా తనను తాను నియంత్రించుకోలేకపోయింది. కోతి కూడా ఆ బాయ్స్ బృందంతో కలిసి లయబద్ధంగా డాన్స్ చేయడం ప్రారంభిస్తుంది. వీడియోలో కోతి కూడా ఎంతో ఉత్సాహంగా బాయ్స్ ను అనుకరిస్తూ ఒక రాతిపైకి దూకి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తుండటం వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఆసక్తికరమైన వీడియో నెట్టింట తెగ viral అవుతోంది. ఈ వీడియో చూసిన తర్వాత నెటిజన్లు కూడా ఫన్నీ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఒక యూజర్ ఫన్నీ టోన్ తో వ్యాఖ్యానించాడు. కోతి కూడా ఏ జంతువుల్లో చిక్కుకుందో ఆలోచిస్తూ ఉండాలి అంటూ కమెంట్స్ పెట్టారు. డార్విన్ చెప్పింది పూర్తిగా నిజమే, మనుషులు కోతుల నుండి తయారయ్యారు అంటూ మరొక యూజర్ పోస్ట్ పెట్టారు.